Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. తెలంగాణ బంద్ ప్రశాంతం, రోడ్డెక్కిన బస్సులు, JBS నుంచి మొదలైన ప్రయాణాలు. హైదరాబాద్ స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కు చట్టబద్ధత కల్పించాలనే ప్రధాన డిమాండ్తో బీసీ సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ శనివారం రాష్ట్ర వ్యాప్తంగా చేసిన బంద్ ప్రశాంతంగా ముగిసింది.
బంద్ కారణంగా ఉదయం నుంచి ఆర్టీసీ డిపోలకే పరిమితమైన బస్సులు సాయంత్రం ఐదు గంటల నుంచి రోడ్డెక్కాయి. హైదరాబాద్ JBS నుంచి కరీంనగర్, సిరిసిల్ల, నిజామాబాద్, కామారెడ్డి, బాన్సువాడ, బోధన్, మెదక్, వేములవాడ, యాదగిరిగుట్ట, బాన్సువాడ, సిద్దిపేట, గజ్వేల్ ఇలా తెలంగాణలోని ప్రధాన ప్రాంతాలకు బస్సులు బయలుదేరాయి. బంద్ ఫర్ జస్టిస్ పేరుతో శనివారం తెలంగాణ బంద్ జరిగింది. బీసీ సంఘాల జేఏసీ విజ్ఞప్తి మేరకు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీతో పాటు సిపిఎం, సిపిఐ లాంటి లెఫ్ట్ పార్టీలు, ప్రజా స్టూడెంట్ యూనియన్లు మద్దతు ప్రకటించి స్వయంగా పాల్గొన్నాయి. శనివారం రాష్ట్ర వ్యాప్తంగా దుకాణాలు, వ్యాపార వాణిజ్య సముదాయాలు, విద్యా సంస్థలు మూతపడ్డాయి. ఆర్టీసీ బస్సులు కూడా నడపొద్దని పిలుపునివ్వడంతో బస్సులు రోడ్డెక్కలేదు. రాజ్యాంగ సవరణ ద్వారానే నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకు చట్టబద్ధత లభిస్తుందని, ఇందుకోసం బీజేపీపై ఒత్తిడి తీసుకువస్తామని, కాంగ్రెస్పై కూడా పోరాడతామని జే జేఏసీ నేతలు స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలోనే న్యాయస్థానాల తీర్పుల పట్ల బీసీ సంఘాలు తీవ్ర అసంతృప్తిని, ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. జీవో తొమ్మిదిపై హైకోర్టు స్టే విధించడం, సుప్రీంకోర్టు కూడా ప్రభుత్వ పిటిషన్ను పక్కన పెట్టడంతో బీసీ సంఘాలు తమ పోరాటాన్ని ఉధృతం చేయాలని నిర్ణయించాయి. ఇందులో భాగంగా ఏకతాటిపైకి వచ్చిన బీసీ సంఘాలన్నీ జేఏసీగా ఏర్పడి శనివారం రాష్ట్ర బంద్ నిర్వహించాయి.